Anantapuram urban MLA Daggubati Prasad junior NTR మీద చేసిన ఈ బుడ్డా ఫకీర్ వ్యాఖ్యల మీద ఇప్పటికీ కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ర్యాలీలు, నిరసనలు చేస్తూ ఉన్నారు సార్. టీడీపీ అధిష్టానాన్ని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు, దగ్గుబాటి ప్రసాద్ని సస్పెండ్ చేయండి మీ పార్టీ నుంచి, లేకపోతే అంటే ఆయన మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి. మనకున్న సమాచారం మేరకు నిన్న కేబినెట్ భేటీ అయిన తర్వాత దగ్గుబాటి ప్రసాద్ chandrababu నాయుడిని కలిశారు, చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు అని చెప్పేసి కొన్ని పత్రికల్లో వచ్చింది సార్. అంటే అంత ఘోరంగా జూనియర్ ఎన్టీఆర్ని తిట్టినా కూడా chandrababu నాయుడు ఎందుకు ఒక సీరియస్ యాక్షన్ దగ్గుబాటి ప్రసాద్ మీద తీసుకోవడం లేదనుకోవాలి?
అంటే జూనియర్ ఎన్టీఆర్ను తిట్టడం వరకే కాదు, ఆ తిట్టిన భాష అసలు సభ్య సమాజంలో మాట్లాడలేము. ఇప్పుడు మనకు chandrababu నాయుడు సతీమణిని ఉద్దేశించి వైసీపీ నేతలు అసెంబ్లీలో చేసిన దుర్మార్గమైన మాటలకు సభ్య సమాజం తలవంచుకుంది. తలవంచుకోవడమే కాదు, chandrababu నాయుడు కన్నీళ్లు పెట్టాడు. ఇది కౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు అని శపథం చేశాడు. అందరము ఖండించాం. కాస్త సభ్యతా సంస్కారాలున్న ప్రతి ఒక్కడు, తెలుగుదేశమే కావాల్సిన అవసరం లేదు, ఈవెన్ వైసీపీలో కూడా ఎవరైనా మీరు అనఫీషియల్గా అడిగితే అన్యాయం ఇలా మాట్లాడడమే అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళని వారించలేదు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ప్రోత్సహించాడు ఒక రకంగా. కొడాలి నాని chandrababu నాయుడు అన్నప్పుడల్లా chandrababu నాయుడు ముఖం చూసేవాడు కాదు, కెమెరా ముఖం చూసేవాడు కాదు, జగన్మోహన్ రెడ్డి ముఖం చూసేవాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖంలో అందం, సో బావ కళ్ళల్లో ఆనందం అని తెలుగులో ఒక సామెత అయిపోయింది కదా. సో అందువల్ల జగన్మోహన్ రెడ్డి వారించకపోవడాన్ని ప్రజలు కూడా అంగీకరించలేదు. నేను ఆ రోజుల్లో కూడా చెప్పాను, ఇది అన్యాయమైన మాట. రాజకీయ రంగంలో పబ్లిక్ లైఫ్లో లేని కుటుంబ సభ్యుల పైన అసభ్యంగా మాట్లాడడం ఎట్టి పరిస్థితుల్లో అంగీకారం కాదు. లోకేష్ కూడా చాలా సీరియస్ అయ్యాడు, ఈ రకంగా మాట్లాడతారని. మరి జూనియర్ ఎన్టీఆర్ ఇది వర్తించదా? జూనియర్ ఎన్టీఆర్ను ఏ రకంగా అన్నాడో ఆఖరికి వాళ్ళ తల్లిని కూడా అవమానించే రీతిలో మాట్లాడాడు కదా. నందమూరి తారక రామారావు కోడల్ని కూడా అవమానించే రీతిలో మాట్లాడితే మరి దానికి కేవలం మందలించుడేనా? అది మందలించాడో లేదో కూడా మనకు తెలియదు, లోపల ఏం మాట్లాడో మనకు తెలియదు. ఓకే, పత్రికల్లో చూసాం మందలించాడు, మందలించి ఉంటాడు కూడా. ఎందుకంటే chandrababu నాయుడే జూనియర్ ఎన్టీఆర్ అలా అనమని అంటాడని నేనైతే అనుకోను. సో కానీ బట్ ఎందుకు శిక్ష తీసుకోరు? ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ మీ కుటుంబ సభ్యుడే కదా, జూనియర్ ఎన్టీఆర్ కుటుంబ సభ్యుడే కదా. chandrababu నాయుడు కన్నీళ్ళు పెట్టుకున్నాడు, జూనియర్ ఎన్టీఆర్ కూడా కన్నీళ్ళు పెట్టుకుని ఉండాలి. ఆయన బహిరంగంగా రాజకీయాల్లో లేడు కనుక బహిరంగ పెట్టుకోలేదు. మీరు ఆ రోజు కౌరవ సభ అన్నారు, ఈరోజు శాసనసభను జగన్మోహన్ రెడ్డి కౌరవ సభగా మారిస్తే ఆంధ్ర రాష్ట్రమే కౌరవ సభగా మారిపోతుంది కదా అనంతపురం ఎమ్మెల్యే మాటల వల్ల.
మరి శాసనసభ కౌరవ సభగా చేస్తేనే chandrababu Naidu శపథం చేశాడు. మీరు ఆంధ్ర రాష్ట్రాన్ని కౌరవ సభగా మారిస్తే అంగీకరించుదామా? ఒక ఎమ్మెల్యే ఓ లేడీ డాక్టర్ పైన వ్యవహరిస్తాడు, ఇంకో ఎమ్మెల్యే ఒక మహిళతో వ్యవహరిస్తాడు. మనం ఒక వైసీపీ ఎంపీ అసభ్యంగా వీడియోలు చూస్తే అందరము ఖండించాం కదా, ఇది అన్యాయం, ఇది దుర్మార్గం అని. జగన్మోహన్ రెడ్డి ఖండించకపోవచ్చు, మనమైతే ఖండించాం కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఖండించకపోవచ్చు, chandrababu Naidu పైన కుటుంబం పైన చేసిన వ్యాఖ్యలు మనం ఖండించాం కదా. మరి ఈ విషయంలో తెలుగుదేశం నాయకత్వం చాలా కఠినంగా ఉండాల్సింది, ఉండడం లేదు. అదే ఆశ్చర్యం వేస్తుంది. దానివల్ల ప్రత్యర్థుల వాదన Jr.NTR పైన అనంతపురం ఎమ్మెల్యే ఏ ధైర్యం చూసుకొని మాట్లాడాడు, పైకి మందలించినట్టు కనబడ్డా అధిష్టానం కూడా సంతృప్తి పడుతుందని అనిపించాడా? chandrababu Naidu లోకేష్లో సంతృప్తి పడతారని అనుకున్నారా? లేకపోతే ఎందుకంటాడు, ఎందుకంటే మా లోకేష్ అంటావురా అని కూడా అన్నాడు. కారణం కూడా లోకేష్ని. సో ఇది రోజు రోజుకు అనుమానాలు పెంచుతోంది. Jr.NTR స్థాయిలో ఉన్న వ్యక్తిని తెలుగుదేశం పార్టీకి 2009లో ప్రచారం కూడా చేశాడు. అంటే రాష్ట్రంలో ఎవడైనా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలి, ఉండకపోతే మేము ఏమైనా తిడతాం. కానీ ఈ సంస్కృతి ఎక్కడి దాకా పోతుంది అనేది నా క్వశ్చన్. ఈ సంస్కృతి అంగీకరిస్తామా? మీరేమైనా ఒక అభిప్రాయం ఉంటే దాన్ని ఖండించండి. నాగేశ్వరరావు అభిప్రాయం చెప్తాడు, ఖండించండి, తప్పని చెప్పండి, అభ్యంతరం లేదు. కానీ తెలుగుదేశం అనుకూల విశ్లేషకుడు వీడియో పెట్టాడు, నాగేశ్వరను కాలి చెప్పులతో కొట్టే రోజులు వస్తాయి. ఇది ఎక్కడ సంస్కారం అండి? నేను లోకేష్ పంపించాను కూడా, will check అని మెసేజ్ పెట్టాడు. కానీ ఇప్పటికీ ఒక తమ్నేలు మార్చాడు. నేను అపోజ్ చేశాక బుద్ధి మార్చుకో అని తమ్నేలు మార్చారు. అసలు చెప్పులతో కొట్టే అధికారం మీకు ఎవరిచ్చారండి? నేను తప్పు చేస్తే కేసు పెట్టండి. నేను ఒకవేళ విశ్లేషణలో తప్పుగా మాట్లాడాను అనుకుందాం, నా మీద మీరు కేసు పెట్టండి. ఎంతోమంది మీద పెట్టారు కదా, నా మీద కూడా పెట్టండి. నేను తప్పు ఉంటే I'm ready to face the law. కానీ మీరు చెప్పుతో కొట్టే మీరెవరండి చెప్పుతో కొట్టడానికి? అంటే మీరు నేను పోనీ మరి నేనేమైనా ప్రతి మా సందర్భంలోనూ ఒకే రకంగా మాట్లాడుతున్న లేదు. అమరావతి పైన ఇక్కడే చర్చ వస్తే జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా ప్రశ్నించాను కదా, అమరావతిపై ఎందుకు ఈ అక్కసని వీడియో ఉంది చూడండి, 45,000 మంది చూశారు ఇప్పటికీ. దాంట్లో తీవ్రంగా ప్రశ్నించారు, ఇదేంది అమరావతి పైన, అమరావతి మునిగిపోతుందని, అమరావతి పైన ఈ రకమైన దుష్ప్రచారం ఏంది అన్నాని. మీకు కొమ్మినేని షోలో అమరావతి పైన వ్యాఖ్యలు చేస్తే తీవ్రంగా మీరు ప్రశ్నించారు. ఇవన్నీ ఉన్నాయి కదా మీకు. అంటే ప్రతి సందర్భంలోనూ మీ సేవలోనే తరించాలి. లేకపోతే మేము నాగేశ్వర Jr.NTR అన్న తర్వాత నాకు అనిపించింది, ఈ జూనియర్ ఎన్టీఆర్ని ఇంత మాట అంటే నందమూరి తారక రామారావు కోడలపైనే ఇలాంటి అర్థమచ్చేలా నీచంగా మాట్లాడితే, నందమూరి తారక రామారావు మనమనిపైనే ఇంత అరాచకంగా మాట్లాడిన అతనిపైన ఏ చర్య లేకపోతే ఇక నాగేశ్వర్ అన్నని పైన ఏం చర్యలు ఉంటాయి? సో I got confidence. ఇక అందువల్ల తప్పనిసరిగా తెలుగుదేశం తప్పు చేస్తుంది. తప్ప జూనియర్ ఎన్టీఆర్కు బహిరంగంగానే పార్టీ క్షమాపణ చెప్పాలి. ఈవెన్ తెలుగుదేశం ఎమ్మెల్యేని క్షమాపణ చెప్పడం కాదు, పార్టీ క్షమాపణ చెప్పాలి. మీ పార్టీ ఎమ్మెల్యే, మీకు సంబంధం లేకపోవచ్చు, నిజమే, చంద్రబాబు నాయుడు సంబంధం లేకపోవచ్చు, లోకేష్ సంబంధం పోవచ్చు, పార్టీ ఎమ్మెల్యే తప్పు చేస్తే పార్టీ క్షమాపణ చెప్పాలి కదా. ఇది తప్పు, ఇది సరైనది కాదు, మా పార్టీ తరఫున మేము క్షమాపణ అడుగుతున్నాం. అతని పైన చర్య తీసుకో, 15 రోజులు సస్పెండ్ చేయండి, నెల రోజులు సస్పెండ్ చేయండి, ఎక్కువ రోజులు కూడా కాదు, పోనీ ఒక వారం రోజులు సస్పెండ్ చేయండి, పోనీ ఒక్కరోజు సస్పెండ్ చేయండి, ఒకటే డే, ఈ ఒక్కరోజు మేము అతను పార్టీ సభ్యుడు కాదు అని చెప్పండి. తర్వాత మళ్ళీ మీరు పార్టీలో చేర్చుకోండి, అభ్యంతరం లేదు. దీనికి ఆన్సర్ ఉండాలి కదా, ఎందుకు చర్య తీసుకోరు? కనీసం ఒక్కరోజైనా జూనియర్ ఎన్టీఆర్ అన్న వ్యక్తి పైన సస్పెన్షన్ వేటు వేయకపోతే మీరు దీన్ని మరి ఇక ఆయన ఏ ధైర్యం చూసుకొని మాటలు అనగలుగుతున్నాడు? ఈయన కాకపోతే రేపు ఇంకోటి అంటారు.